Hi friends, welcome to my channel. పసిడి ప్రియులకందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే పసిడి ప్రియులకి భారీ శుభవార్త. బంగారు ధరలు చూస్తుంటే వారం నుంచి రోజు తగ్గుతూ వస్తున్నాయి కదా ఫ్రెండ్స్. నేడు చూసుకుంటే కనుక ఈరోజు ఊహించిన విధంగా మళ్ళీ బంగారు ధరలు అనేది తగ్గింపు ధర చేసుకున్నాయి. అలాగే ఎంతవరకు తగ్గాయి అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. కాకపోతే కనుక బంగారం తగ్గింది, వెండి కొద్దిగా స్వల్పంగా అయితే పెరుగుదల నమోదు చేసుకునింది ఫ్రెండ్స్. అది ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో ఈరోజు బంగారు ధరలు ఎంతవరకు తగ్గాయని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్. వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూసారంటే మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ 22 క్యారెట్ల బంగారం ఈరోజు వచ్చిందను ఒక గ్రామ్ మీద 20 రూపాయలు తగ్గింపు ధర చేసుకొని 8,755 రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం 10 గ్రాముల మీద 200 తగ్గింపు ధర చేసుకొని 87,550 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే సౌరం 8 గ్రాములు చూసుకుంటే కనుక 160 రూపాయలు తగ్గింపు ధర చేసుకొని 70,040 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 24 క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ మీద 22 రూపాయలు తగ్గింపు ధర చేసుకొని 9,551 రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం 10 గ్రాముల మీద, తులం 10 గ్రాములు చూసుకుంటే కనుక 10 గ్రాముల మీద 220 రూపాయలు తగ్గింపు ధర చేసుకుని 95,510 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే సవరం 8 గ్రాములు చూసుకుంటే కనుక 8 గ్రాముల మీద 176 రూపాయలు తగ్గింపు ధర చేసుకుని 76,408 రూపాయల వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు. వెండి ధరల్లోకి వెళ్తే కనుక ఒక గ్రామ్ వెండి వచ్చిందను 109 రూపాయల వద్ద సేల్ అవుతుంది ఫ్రెండ్స్. 2 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకునింది. అలాగే కేజీ వెండి చూసుకుంటే కనుక 1,09,000 వద్ద సేల్ అవుతుంది. కేజీ మీద 2,000 పెరుగుదల నమోదు చేసుకునింది వెండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు, వెండి ధరలు.